కథను వినబోతున్న శ్రోతలకు ఒక మనవి. మీరు ఈ కథను విని ఆనందించిన తర్వాత ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులతో బంధువులతో సబ్స్క్రైబ్ చేయించండి. Thank you. ప్రస్తుతం చెప్పబోతున్న కథ పేరు అల్లుడి శక్తి. ఈ కథ పంతొమ్మిది వందల ఎనభై డిసెంబర్ సంచిక చందమామలోనిది. పూర్వకాలం ఒకానొక గ్రామంలో రామశాస్త్రి అనే బ్రాహ్మడు ఉండేవాడు. అతనికి నలుగురు ఆడపిల్లలు. నలుగురికి పెళ్లిళ్ళు చేసి వాళ్లను అత్తవారిళ్లకు పంపేటప్పటికీ రామశాస్త్రి తలమునకలుగా అప్పుల పాలై అప్పుల వాళ్లకు మొహం చూపలేక ఒకరోజు అర్ధరాత్రి వేళ ఎవరికీ చెప్పకుండా ఇల్లు వదిలి పట్టణానికి బయలుదేరాడు. చీకటిలో అతను నడిచి వెడుతూ వెడుతూ ఒక ఊరి వెలుపల ఒక పెద్ద మర్రి చెట్టును చేరుకున్నాడు. ఆ చెట్టు మీద కొన్ని వందల ఏళ్లుగా ఒక బ్రహ్మరాక్షసుడు ఉంటున్నాడు. ఆ సంగతి సమీపంలో గల గ్రామాల వాళ్లకు అందరికీ తెలుసు. అందుకని పట్టపగలు కూడా ఎవరు ఆ చెట్టు దాపులకు వెళ్ళేవారు కాదు. అందుచేత కటిక చీకటిలో తాను ఉండే చెట్టు సమీపంగా వెళ్తున్న రామశాస్త్రిని చూసి బ్రహ్మరాక్షసుడు ఆశ్చర్యపడి ఆగు ఆగు అని పెద్దగా అరిచాడు. రామశాస్త్రికి క్షణం పాటు గుండె ఆగినంత పని అయింది. అయినా స్వతహాగా సమయస్ఫూర్తి ధైర్యము కలవాడు కావటానా, నలుగురు ఆడపిల్లల పెళ్లిళ్ళు చేసి అన్ని రకాల భయాలకు రాటుదేలి ఉండటానా తన భయాన్ని క్షణంలో జయించి ఎవరది అని అడిగాడు. రామశాస్త్రి తన కంఠం వింటూనే భయంతో మూర్ఛపోయి ఉండవలసింది. అలా జరగకపోవటం బ్రహ్మరాక్షసుడికి గొప్ప అవమానమైంది. వాడు చెట్టు మీద నుంచి దభీమని రామశాస్త్రి ముందుకు దూకి, నేనెవరో తెలియటం లేదా అని కోపంగా రంకెపెట్టాడు. రామశాస్త్రి వాడిని గుర్తించినట్టుగా అమాయకంగా మొహం పెట్టి, ఎవరు ఎవరు బాబు నువ్వు? ఇంత రాత్రి వేళ చీకట్లో ఇక్కడికి ఎందుకు వచ్చావు? పురుగు పుట్రా ఉంటాయి కదా, నువ్వు చూడబోతే ఎంతో నాజూగ్గా ఉన్నావు అన్నాడు నిబ్బరంగా. తాను నిజంగానే అందరూ అనుకుంటున్నంత భయంకరంగా లేనేమోనని బ్రహ్మరాక్షసుడికి అనుమానం కలిగింది. వాడు రామశాస్త్రి కేసి అనుమానంగా చూస్తూ, నా దగ్గర దొంగ వేషాలు వేస్తున్నావా? నన్ను చూసి నిజంగా నువ్వు భయపడటం లేదు. నేనంటే ఈ ప్రాంతంలో భయపడిన వాళ్ళు లేరు. నేను బ్రహ్మరాక్షసుణ్ణి, మూడు వందల సంవత్సరాలుగా ఈ చెట్టు మీదే ఉంటున్నాను అన్నాడు. రామశాస్త్రి రాక్షసుడికేసి నమ్మలేనట్టుగా చూసి, అసంభవం, నువ్వు నిజంగా బ్రహ్మరాక్షసుడు అయితే భయంతో చచ్చి ఉండను. నిన్ను చూస్తే మా అల్లుళ్లను చూస్తే కలిగే భయంలో నాలుగో వంతు కూడా కలగటం లేదు అన్నాడు. రాక్షసుడికి చాలా ఆశ్చర్యం వేసింది. వాడు ఒక్కసారి తన ఒంటికేసి చూసుకున్నాడు. అది చూసి రామశాస్త్రి వాడితో మళ్ళీ ఇలా అన్నాడు, నీ కళ్ళు చాలా అందంగానూ సౌమ్యంగానూ ఉన్నాయి. నువ్వు ఎంత కోపంగా చూసినా మా అల్లుడి కళ్ళల్లో ఉన్న కోపంలో నూరో వంతు కూడా లేదు నీ కళ్ళల్లో. నీ గొంతు ఎంతో మృదువుగా ఉన్నది. నీ అరుపులు మా అల్లుళ్ళ నవ్వుల కన్నా వినసొంపుగా ఉన్నాయి.
బ్రహ్మరాక్షసుడు తన ఆశ్చర్యం నుంచి తేరుకుంటూ, మానవుల్లో నాకంటే భయంకరులు ఉండటం సంభవమా? ఈ మూడు వందల సంవత్సరాలలో మానవుల శక్తి అంత పెరిగిందా అనుకుని సందేహ నివృత్తి కోసం రామశాస్త్రిని, ఎందుకయ్యా అలాగంటావు? నాకు లేని బలము శక్తి నీ అల్లుళ్ళకి ఎలా వచ్చాయంటావు అని అడిగాడు. నీకు అసలు పెళ్ళయిందా బాబు అని అడిగాడు రామశాస్త్రి. లేదు. పెళ్ళి అయితే ఏమవుతుంది? అమాయకంగా అడిగాడు బ్రహ్మరాక్షసుడు. అయ్యో అమాయకుడా, పెళ్లి మంత్రాలకు ఎంత శక్తి ఉందో నీకు తెలియదా? ఆ మంత్రాల ప్రభావంతో మామూలు మనుషులే అల్లులు అయిపోయి అంతులేని శక్తి సంపాదించుకుంటారు. మా అల్లుడు కోపంగా చూస్తే చాలు, నేను, నా కూతురు, నా భార్య ఎక్కడి వాళ్ళు అక్కడ నీరు గారిపోతాం. ఇంకా కోపంగా అరిచారంటే ఏం చెప్పాలి? చాప చుట్టలాగా అందరము అతడి కాళ్ల మీద పడిపోతాం. నీ కోపము, నీ అరుపులు అందుకే నా మీద పనిచేయలేదు అంటూ రామశాస్త్రి బ్రహ్మరాక్షసుడికి బోధ చేస్తున్నట్టుగా చెప్పాడు. రాక్షసుడు ఆలోచనలో పడ్డాడు. ఈ బ్రాహ్మడి మాట నిజమే అయి ఉంటే, పెళ్లి కాగానే మానవులకు అంత శక్తి పెరిగే మాట అయితే తనను చూసి భయపడేవారు లేకుండా పోతారు గనక తాను కూడా పెళ్లి చేసుకుని తన శక్తిని పెంచుకోవాలి అని వాడు అనుకున్నాడు. రాక్షసుడి మొహం చూస్తున్న రామశాస్త్రి వాడి ఆలోచనలు గ్రహించి, నువ్వు మాత్రం ఎంతకాలం బ్రహ్మచారిగా ఉంటావు? పోనీ పెళ్లి చేసుకుని అందరినీ నీ అదుపులోకి తెచ్చేసుకో అని సలహా ఇచ్చి కదిలాడు. బ్రహ్మరాక్షసుడికి రామశాస్త్రి సలహా చాలా బాగా నచ్చింది. వాడు రామశాస్త్రిని వెనక్కి పిలిచి, ఇదిగో నాకు పెళ్ళి ఎవరు చేస్తారు? నాకు పిల్లను నువ్వే చూడు అన్నాడు. నీ తలదన్నే వాళ్ళు ఇప్పుడు మా మనుషుల్లో చాలామంది ఉన్నారు. ఎవరైనా పిల్లను గొప్పవాడికి ఇయ్యాలని అనుకుంటారు కానీ నీలాంటి అమాయకుడికి పేదవాడికి ఇయ్యటానికి ముందుకు వస్తారా అన్నాడు రామశాస్త్రి. రాక్షసుడు బాగా లోకువైపోయి రామశాస్త్రిని బతిమాలసాగాడు. రామశాస్త్రి వాడి చేత చాలాసేపు బతిమాలించుకుని, అది అంత తేలిక కాదయ్యా, డబ్బు ఖర్చు చాలా ఉంటుంది. నీ ఇల్లు ఈ మర్రి చెట్టేనంటే పిల్లను ఎవరిస్తారు అన్నాడు. డబ్బు కోసం వెనకాడకు, పిల్లను వెతకటానికయ్యే ఖర్చు, నీ బహుమతి ఇచ్చే భారం కూడా నాది. పెళ్ళి అయ్యాక ఈ మర్రి చెట్టు వదిలి పెద్ద భవనంలోకే పోతాను అని బ్రహ్మరాక్షసుడు బంగారు కాసులు ఉన్న ఒక పెద్ద కుండను తెచ్చి రామశాస్త్రికి ఇచ్చాడు. రామశాస్త్రి సరే అన్నట్టు తలాడించి, కానీ ఒక షరతు, నేను పిల్లను మాట్లాడేదాకా నువ్వు ఎవరికీ కనపడకు. పెళ్ళికొడుకు కాపురం చెట్టు మీద అని తెలిస్తే వచ్చే సంబంధాలు కూడా వెనక్కి పోతాయి. నిన్ను చూసిన జనం నువ్వు బలహీనుడివి అని ప్రచారం చేసినా ఎవ్వరూ పిల్లని ఇయ్యటానికి రారు. ఎంతో మేటి మనుషులుండగా పిల్లను తీసుకుపోయి బక్క బ్రహ్మరాక్షసుడికి ఇయ్యటం పరువు తక్కువ అంటారు అన్నాడు.
బ్రహ్మరాక్షసుడికి రామశాస్త్రి మాటలు నచ్చాయి. తాను పెళ్ళి అయ్యేదాకా ఎవరికంటా కనపడను అని వాడు రామశాస్త్రికి మాట ఇచ్చాడు. వాణ్ణి అటు తర్వాత ఆ చెట్టు మీద ఎవరూ చూడలేదు. ఆ చెట్టు మీద ఒకప్పుడు బ్రహ్మరాక్షసుడు ఉండేవాడు అని ముసలివాళ్ళు చెబితే పడుచువాళ్ళు నీవన్నీ మూఢనమ్మకాలు అని అనేవాళ్ళు. రామశాస్త్రి బ్రహ్మరాక్షసుడిచ్చిన బంగారంతో ఇంటికి వెళ్ళి అప్పులన్నీ తీర్చి అల్లుళ్ళ గొంతెమ్మ కోరికలు కూడా తీర్చి మిగిలిన డబ్బుతో సొంత ఇల్లు కట్టుకుని హాయిగా బతికాడు. కథ సమాప్తం.